ఫిరాయింపుల చట్టం స్ఫూర్తిని నీరుగారుస్తున్న చట్టసభల స్పీకర్ల వైఖరిని, రాజ్యాంగం నిర్దేశించిన సమాఖ్య స్ఫూర్తిని దెబ్బతీస్తున్న గవర్నర్ల వైఖరిని సర్వోన్నత న్యాయస్థానం చాలా కాలంగా నిస్సహాయంగా పరిశీలిస్తూనే ఉంది. ఎదురులేని అధికారం చలాయిస్తున్న బీజేపీ స్పీకర్లను, గవర్నర్లను కట్టడి చేయటమే కాకుండా తన మాటకు అనుసరించి వ్యవహరించే తన ప్రయోజనాలను కాపాడుకునేందుకు ప్రయత్నం చేసింది. కోర్టులతో క్రీడా విన్యాసం కూడా చేస్తుందన్న విషయాన్ని సుప్రీంకోర్టు ఎప్పుడో గుర్తించింది. చట్టసభలో పరిధిలో జోక్యం ఎందుకని తటపటాయిస్తూ వచ్చింది. తాము ఇలాగే తటపటాయిస్తుంటే ఇండియాలో సమాఖ్య స్ఫూర్తి మిగలదని, ప్రజా స్వామ్యానికి ఎసరు వస్తుందని ఎట్టకేలకు సుప్రీంకోర్టు గుర్తించింది. శాసనసభ ఆమోదించిన 10 బిల్లులకు ఆమోదముద్ర వేయకుండా, రాష్ట్రపతి పరిశీలనకు పంపకుండా దీర్ఘకాలం పెండింగ్లో పెట్టిన తమిళనాడు గవర్నర్ ఆర్ఎన్ రవి తీరును తప్పుపట్టడమే కాకుండా ఈ బిల్లులని ఆమోదించినట్టుగా భావిస్తూ సర్వోన్నత న్యాయస్థానం మంగళవారం వెలువరించిన తీర్పు అసాధారణమైనది. రాజ్యాంగంలోని 142వ అధికరణ కింద తనకు దఖలు పడిన విశేషాధికారులను వినియోగించుకొని సుప్రీంకోర్టు ఈ నిర్ణయం తీసుకుంది. తాము ఎన్నికైన ప్రభుత్వాల కన్నా అధికులమని భావించడం, వివాదాస్పద వ్యాఖ్యలు చేసి ప్రభుత్వాలను ఇరకాటంలో పెట్టడం చానాళ్లుగా కొందరు గవర్నర్లలో కనిపిస్తున్న ధోరణి. తన ముందుకు వచ్చే ఈ మాదిరి కేసులపై విచారిస్తున్నప్పుడు లేదా తీర్పు వెలువరించినప్పుడు ఈ ప్రవర్తన సరికాదని సుప్రీంకోర్టు చెబుతూనే వచ్చింది. వేరే రాష్ట్రాలకు సంబంధించి తీర్పు వచ్చినప్పుడైనా తన అధికారాలు ఏమిటో, పరిమితులు ఏమిటో తెలుసుకుని మెలగటం, ప్రవర్తనను సవరించుకోవటం విజ్ఞత అనిపించుకుంటుంది. కానీ తమిళనాడు గవర్నర్ అటువంటిదెక్కడా ప్రదర్శించలేదు. తమిళనాడు శాసనసభ ఆమోదించి గవర్నర్ రవి వద్దకు పెండింగ్లో ఉన్న 10 బిల్లుల్లో జనవరి 2020 నాటిది కూడా ఒకటి ఉందంటే ఆశ్చర్యం కలుగుతుంది. ఈ బిల్లులో చాలా భాగం ఒకసారి అసెంబ్లీ ఆమోదం పొంది గవర్నర్ తిరస్కారానికి గురై రెండోసారి అసెంబ్లీ ఆమోదం పొంది వచ్చినవి. రాజ్యాంగ నిబంధన ప్రకారం ఒక బిల్లు తన సంతకం కోసం వచ్చినప్పుడు గవర్నర్ దాన్ని ఆమోదించడమో తిరస్కరించడమో రాష్ట్రపతి పరిశీలనకు పంపించడమో చేయాలి. అంతే తప్ప నెలల తరబడి తొక్కిపెట్టి ఉంచకూడదు. ఆ సంగతి 2 ఏళ్ల నాడు పంజాబ్ ప్రభుత్వం దాఖలు చేసిన పిటిషన్పై తీర్పు వెలువరిస్తూ సుప్రీంకోర్టు తెలియజేసింది. అక్కడి గవర్నర్ ఏకంగా 12 బిల్లుల్ని దీర్ఘకాలం పెండింగ్లో ఉంచారు. తన ఆమోదముద్ర కోసం వచ్చిన బిల్లుపై సాధ్యమైన త్వరగా గవర్నర్ నిర్ణయం తీసుకోవాలని పునఃపరిశీలన అవసరమని భావిస్తే ఆ సంగతి తెలియజేయాలని అప్పటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలో ముగ్గురు సభ్యుల ధర్మాసనం స్పష్టం చేసింది. రాజ్యాంగంలోని రెండవ అధికరణ సైతం ఈ సంగతే చెబుతుంది. బిల్లు సక్రమంగా లేదని, స్పష్టత కొరవడిందని లేదా రాజ్యాంగ నిబంధనలను అతిక్రమిస్తోందని గవర్నర్ భావిస్తే దాన్ని తిప్పి పంపవచ్చు. గవర్నర్ ఇచ్చిన సలహాను అంగీకరించి బిల్లుకు సవరణలు చేయటమా లేదా యథాతథంగా దాన్నే మరోసారి ఆమోదించి పంపటం అనేది శాసనసభ ఇష్టమని ఆ అధికరణం తేటతెల్లం చేస్తున్నది. రెండోసారి వచ్చిన బిల్లును గవర్నర్ ఆమోదించి తీరాలని లేదా రాష్ట్రపతి పరిశీలనకు పంపాలని చెబుతోంది. ఈ నిబంధనలు ఇంత స్పష్టంగా ఉన్నప్పుడు తమిళనాడు గవర్నర్ ఇష్టానుసారం ప్రవర్తించారు. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ఆశీర్వాదాలు ఉన్న రవి పూర్తిగా ప్రజాస్వామిక మర్యాదలను, హుందాతనాన్ని అతిక్రమించి వ్యవహరించారు. ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చిన స్పష్టమైన తీర్పు ఇటువంటి గవర్నర్లకు చెంపదెబ్బ. పశ్చిమ బెంగాల్ గవర్నర్గా ఉన్నప్పుడు జగదీప్ ధంకర్ కూడా ఇలాగే వ్యవహరించారు. కేరళ గవర్నర్, తమిళనాడు గవర్నర్ ప్రవర్తించిన తీరు కూడా ఇలాగే ఉంది. ప్రజాస్వామ్య ప్రియులను ఆందోళనకు గురిచేసింది. బీజేపీయేతర రాష్ట్ర ప్రభుత్వాలను వేధిస్తే తమకు ఏమైనా ఉన్నత పదవి లభించవచ్చునని ఆశ కొందరు గవర్నర్లలో మొదలైనట్లుంది. తన ఆమోదం కోసం వచ్చిన బిల్లులను సాధ్యమైన త్వరగా నిర్ణయం తీసుకోవాలని పంజాబ్ కేసు విషయంలో సుప్రీంకోర్టు చెప్పినప్పటికీ రవి అప్రమత్తమై తన పరిమితులను గుర్తెరిగి ఉంటే తాజా తీర్పులో నిర్దిష్ట గడువు నిర్దేశించాల్సిన అవసరం ఉండేది కాదు. తమ ప్రవర్తన వల్ల రాజ్యాంగ పదవికి ఉన్న ఔన్నత్యాన్ని పలచన చేస్తున్నామని గవర్నర్లు ఇకనైనా గుర్తెరగాలి. కేంద్రంలో రాష్ట్రపతి మాదిరే రాష్ట్రాల గవర్నర్లు కూడా రాజ్యాంగానికి అనుగుణంగా కొన్ని అధికారాలు, బాధ్యతలు కలిగి ఉంటారు. కానీ రాష్ట్రపతి తరహాలో వారు ఎన్నిక కారు. కేంద్ర కేబినెట్ సలహా మేరకు రాష్ట్రపతి వారిని నియమిస్తారు. రాజకీయ నాయకులు గవర్నర్లు కావటం వల్లనే సమస్యలు వస్తున్నాయని సుప్రీంకోర్టు భావించి భిన్న రంగాలలో నిపుణులైన వారిని ఈ పదవికి ఎంపిక చేయాలని గతంలో సూచించింది. కానీ కేంద్రంలోని పాలకులకు నచ్చినా సరే నచ్చిన వారే ఈ కోటాలో ఎంపికవుతారు కనుక ఈ నిపుణులు రాజకీయాలకు అతీతంగా ఏమీ ఉండరు. రాజకీయంగా గవర్నర్ల ఎలాంటి అభిప్రాయాలున్నా రాజ్యాంగ పదవిలో ఉంటున్న వారిగా అందుకు అనుగుణంగా మెలగటం నేర్చుకోవాలి. పదే పదే న్యాయస్థానాలతో చెప్పించుకోవటం మర్యాద కాదని తెలుసుకోవాలి. సుప్రీంకోర్టు తీర్పు కేంద్ర రాష్ట్ర సంబంధాల్లో సమతూకాన్ని పునరుద్ధరించి తీరుతుంది. రాష్ట్రాలకు గవర్నర్లకు మధ్య చిచ్చు పెట్టి వినోదం చూస్తున్న కేంద్ర ప్రభుత్వానికి కూడా సుప్రీంకోర్టు తీర్పు చెంపపెట్టు లాంటిది. బీజేపీయేతర రాష్ట్రాల్లో ఒంటెద్దు పోకడలు ప్రదర్శిస్తున్న గవర్నర్లు అందరికీ సుప్రీంకోర్టు తీర్పు హెచ్చరిక లాంటిదే. ఈ తీర్పు ఇచ్చిన జస్టిస్ జేబీ పార్దీవాలాను, జస్టిస్ ఆర్ మహదేవన్ను ఆలోచనా పరులందరూ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నారు. వైస్ ఛాన్సలర్ల నియామకంతో పాటు ఉన్నత విద్యా సంస్థలపై పట్టు సంపాదించాలని చూస్తున్న కేంద్ర ప్రభుత్వం తమిళనాడు, కేరళ గవర్నర్లను పరోక్షంగా ప్రోత్సహించింది. అసెంబ్లీ పంపిన బిల్లులను ఆమోదముద్ర పడకుండా శాసనసభ తన పరిశీలనకు పంపిన బిల్లును ఆమోదయోగ్యం కాకపోతే అసెంబ్లీ పంపిన బిల్లులకు ఆమోదముద్ర పడకుండా జాప్యం చేసింది. ఇలాంటి జాప్యాల వల్ల తమిళనాడు, తెలంగాణ, పశ్చిమ బెంగాల్, కేరళ, పంజాబ్ రాష్ట్రాల్లో ప్రతిష్టంభన ఏర్పడింది. తమిళనాడు గవర్నర్ అతి తెలివి ప్రదర్శించి 10 బిల్లులను రాష్ట్రపతి పరిశీలనకు పంపించారు. అలా పంపటంలో లోపభూయిష్టమైన అవగాహన అని చట్టవిరుద్ధమని, అలా పంపటం లోపభూయిష్టమైన అవగాహన అని చట్టవిరుద్ధమని, ఇల్లీగల్ అని గవర్నర్ పదవికి గవర్నర్ రవికి సుప్రీంకోర్టు చివాట్లు పెట్టింది. కేంద్రం నియమించిన గవర్నర్ల కంటే ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలే ఎన్నుకున్న చట్టసభలకు ఎక్కువ అధికారాలు ఉంటాయని సుప్రీంకోర్టు తీర్పు చెప్పకనే చెప్పింది. ఇలాంటి కేంద్ర ప్రభుత్వం ఇలాంటి గవర్నర్లు వస్తారని తెలియక అసెంబ్లీ పంపిన బిల్లులను వీలైనంత తొందరగా ఆమోదించాలని రాజ్యాంగంలోని ఆర్టికల్ 200 నిర్దేశిస్తున్నది. ఈ వెసులుబాటును గవర్నర్లు దుర్వినియోగం చేశారు. ఇటువంటి వెసులుబాటుని అసెంబ్లీ స్పీకర్లు, లోక్సభ స్పీకర్లు కూడా దుర్వినియోగం చేశారు. అందువల్లనే ఫిరాయింపుల నిరోధక చట్టం పూర్తిగా నీరు గారిపోయింది. అక్కడ కూడా కాల నిర్దేశం, సమయాన్ని గడువు నిర్దేశించలేదు. వీలున్నంత తొందరగా ఈ ఫిరాయింపున వారిపై చర్య తీసుకోవాలని మాత్రమే బిల్లులో ఉన్నారు. శాసనసభ తన పరిశీలనకు పంపిన బిల్లు గవర్నర్కు ఆమోదయోగ్యం కాకపోవడంతో 3 నెలల గడువులోగా శాసనసభ పరిశీలనకు తిరిగి పంపించాల్సి ఉంటుంది. లేకపోతే రాష్ట్రపతి పరిశీలనకు పంపించాల్సి ఉంటుంది. రాజ్యాంగం గవర్నర్ విచక్షణాధికారులకు పరిమితులు విధించింది. ఎగ్జిక్యూటివ్ అధికారం మంత్రివర్గాలదేనని, గవర్నర్ కేవలం రాజ్యాంగ పెద్ద మాత్రమేనని సుప్రీంకోర్టు 1974లోనే Shamsher Singh versus state of Punjab కేసులో స్పష్టమైన తీర్పు ఇచ్చింది. అయినా కొందరు గవర్నర్లు కేంద్రం ఒత్తాసుతో ప్రహసనాలు సృష్టిస్తూ కేంద్ర ప్రభుత్వాల పనితీరుకు ఆటంకాలు కల్పిస్తూ ఉన్నారు. రాష్ట్ర మంత్రివర్గం ఒక బిల్లును ఆమోదించాక గవర్నర్ ముందు 4 మార్గాలు ఉంటాయి. బిల్లును ఆమోదించటం, బిల్లును ఆమోదించకుండా ఉండటం, బిల్లును రాష్ట్రపతి పరిశీలనకు పంపించటం, బిల్లును తిరిగి పరిశీలించాల్సిందిగా శాసనసభకు పంపించటం. గవర్నర్లు నిష్పక్షపాతంగా వ్యవహరిస్తారని, అటువంటి వారిని మాత్రమే గవర్నర్ల పదవికి ఎంపిక చేస్తారని రాజ్యాంగం రూపొందించిన వారు ఆశించారు. కానీ అలా జరగటం లేదు. రాజకీయ భావజాల ప్రేరితులు, అధికారంలో ఉన్నవారికి దాసోహం అనేవారు గవర్నరు పదవులలోకి వస్తున్నారు. వారి నిర్ణయాల వల్ల ప్రభుత్వాల పనితీరుకు ఆటంకాలు ఏర్పడుతున్నాయి. శాసనసభ తన పరిశీలనకు పంపిన బిల్లులపై తుది నిర్ణయం తీసుకోవటానికి స్పష్టమైన గడువు నిర్ణయించాలని అనేక నిపుణుల సంఘాలు సిఫారసు చేశాయి. 1987లో సర్కారియా కమిషన్, 2002లో జస్టిస్ వెంకటాచలయ్య కమిషన్, 2010లో పూంచీ కమిషన్ ఈ మేరకు సిఫార్సులు చేసి ఉన్నాయి. అయినా యూపీఏ ప్రభుత్వంలో కానీ ఎన్డీఏ ప్రభుత్వం కానీ ఆ దిశగా అడుగులు వేయలేదు. ఎవరి కారణాలు వారికి ఉన్నాయి. అధికారంలో ఉన్న అన్ని పార్టీలు గవర్నర్ వ్యవస్థను దుర్వినియోగం చేసిన వారే. ఈ పాపంలో కాంగ్రెస్కు బీజేపీకి కూడా పాత్ర ఉంది. కనీసం ఇప్పుడు సుప్రీంకోర్టు చొరవతో వ్యవహరించినందున ఆలోచనా పరులు న్యాయమూర్తులను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నారు. ప్రజాస్వామ్యం బలంగా వేళ్లూనుకున్న బ్రిటన్, కెనడా, ఆస్ట్రేలియా వంటి దేశాల్లో బిల్లులకు ఆమోదం లభించకపోవడం అవమానకరంగా భావిస్తారు. సుప్రీంకోర్టుతో ఇండియాలో రాజ్యాంగ విలువలు సజీవంగా ఉన్నాయన్న విశ్వాసం ఏర్పడుతుంది. ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ యశ్వంత్ వర్మ ఇంట్లో నోట్ల కట్టలు, కాలిన నోట్ల కట్టల వివాదం నేపథ్యంలో న్యాయ వ్యవస్థ ప్రతిష్ట అధపాతాళానికి పడిపోయింది. గవర్నర్లపై తీర్పుతో సుప్రీంకోర్టు తన ప్రతిష్టను కొంత పునరుద్ధరించుకోగలుగుతుంది. సమాఖ్య స్ఫూర్తిని కాపాడటానికి తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ చేసిన నిరంతర పోరాటం సత్ఫలితాలను ఇచ్చింది. ఇది తమిళనాడు రాష్ట్రానికే కాకుండా మొత్తం దేశంలోని అన్ని రాష్ట్రాలకు పెద్ద ఊరట. అధికార కేంద్రీకరణ ధోరణులకు చెంపపెట్టు. బీజేపీ కూడా తన ఆలోచన ధోరణిని, తన వ్యూహాలను కొంచెం మార్చుకోవాల్సిన అవసరం రావచ్చు.